నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహి దేవా జగత్పతే. మాఘమాసం సూర్య భగవానుడి ఆరాధనకు అంకితమైన మాసము. ఈ మాసములో భగవంతుడిని ఆరాధించడం వల్ల ఆరోగ్యం, బలం, ఆకర్షణ మరియు గ్రహాల యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ లభిస్తుంది. కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో మాఘమాసంలో నదీ స్నానానికి అంత ప్రాముఖ్యత ఉంది. శివకేశవులకు మాఘమాసం విశిష్టమైనది, ఎంతో ప్రీతికరమైనది. మాఘమాసంలో ఉదయం విష్ణు ఆలయం, సాయంత్రం శివాలయం సందర్శిస్తే మోక్షం లభిస్తుంది. మాఘమాసం పుణ్యతీర్థాల్లో స్నానమాచరిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. మాఘమాసంలో ఏ నది నీరైనా గంగా నదితో సమానము. ఈ మాసంలో నదీ స్నానం సర్వ పాపాలను హరిస్తుంది. ఈ మాసంలో తెల్లవారుజామునే లేచి స్నానమాచరిస్తారు. ప్రత్యక్ష భగవానుడైన సూర్య భగవానుడిని పూజిస్తారు. జై గురుదేవదత్త.